ఇప్పుడు చదవండి. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి, ఈ మాట కావాలి, ఏమెత్తి చూశాడంట అంటే భూలోకంలో చనిపోయాడు కదా, కళ్ళు అక్కడే ఉన్నాయి కదా, కాళ్ళు అక్కడే ఉన్నాయి కదా, నోరు అక్కడే ఉంది కదా, మరి ఇక్కడ కన్నులు ఎత్తడం ఏంటి? మీరు గమనించండి బిడ్డలారా, శరీరమే కాదు ఆత్మకు కూడా కన్నులు ఉన్నాయి, ఆత్మకు కూడా నోరుంది, ఆత్మకు కూడా చెవులున్నాయి. ఈ ఆత్మలో చనిపోయిన ఈ ధనవంతుడు పాతాళంలో ఏం తెరిచి చూశాడు? కళ్ళు తెరిచి చూశాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏం నమ్మాలి? చనిపోయిన వాడు ఇంకొక తల్లి శరీరంలోకి ప్రవేశించడానికి అవకాశమే లేదు. ఎందుకంటే వీడు చేసిన తప్పుకి శిక్ష పొందాలి. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ తప్పులన్నిటి నిమిత్తం యేసుక్రీస్తు రక్తములో కడగబడి నమ్మి బాప్తిసం పొందితే పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నికోదేముతో యేసయ్య ఏమని చెప్పాడు? ఓ నికోదేము, పునరపి మరణం ఉందనుకుంటున్నావేమో, లేదు, మళ్ళీ నువ్వు తిరిగి పుట్టవు, గాలి గాలిలో కలిసిపోద్ది అనుకుంటున్నావేమో, నీవు చేసిన తప్పుల నిమిత్తము నీవు ఈ జన్మలోనే లెక్క అప్పచెప్పాలి. కానీ ఆ నిత్య అగ్నిగుండం నుంచి తప్పించబడాలంటే నేను ఒక కాన్సెప్ట్ చెప్తున్నానని చెప్పి యేసు ప్రభు వారు మూడో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట అన్నాడు, చూడండి. మూడు మూడు అండి యోహాను సువార్త. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యాన్ని నిశ్చయముగా మీతో. అందుకు నికోదేము, ముసలివాడనైన మనుషుడు ఎలాగో అంటే, ఇప్పుడు ఈ నికోదేము ముసలివాడండి, చాలా కురువృద్ధుడు, ధర్మశాస్త్రమును చదివినవాడు, జన్మల సిద్ధాంతం తెలిసినవాడు, పునరపి జననము పునరపి మరణం తెలిసినవాడు, ఈ లోకంలో చనిపోతాం మళ్ళీ వేరే దేవుల్లో ప్రవేశిస్తామని నమ్మినవాడు. ఆయనతో యేసయ్య ఏమని చెప్తున్నాడు? ఓ నికోదేము, నువ్వు తిరిగి మళ్ళీ పుట్టవు, నీకు పునరపి జననం పునరపి మరణము లేదు, అయితే నువ్వు ఈ లోకంలో ఉండగానే తిరిగి జన్మించాలి. అంటే నికోదేము అన్నాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగో జన్మించగలడని ఒక మాట అంటాడండి చమత్కారంగా. ఈ ముసలివాడైన నేను నా తల్లి కడుపులో ఎలా ప్రవేశిస్తాను? ఎంత చమత్కారంగా మాట్లాడాడండి. యేసయ్య ఏమన్నాడు? తిరిగి జన్మించాలంటే నికోదేము ఆయన ఏమంటున్నాడు? నేను నా తల్లి కడుపులోకి ఎలా వెళ్తానంటే, యేసయ్య ఒక వండర్ఫుల్ కాన్సెప్ట్ చెప్పాడు, చదవండి.
యేసు ఇట్లనెను, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసు ఇట్లా నేను నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నిశ్చయముగా మీతో. అంటే క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? నీటి మూలముగా. నీటి మూలముగా అంటే యేసయ్య చెప్పాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు చెప్పండమ్మా రక్షింపబడును, నమ్మని వారికి బాప్తీసం అంటే ఏంటి? ముంచి లేపుట అంటే బాప్తీసము. ముంచుట అంటే మన పాపముల విషయంలో మనము చనిపోయి యేసుక్రీస్తు పునరుద్ధాన విషయంలో బ్రతికించబడి లేపబడుతున్నామంటారంటే బాప్తీసం అంటారు. దేవునికి స్తోత్రం.
బైబిల్ పండితులు చెప్తున్న వాస్తవము, ఈ నికోదేము ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించి ధర్మశాస్త్రమును విడిచిపెట్టి, దేవునికి స్తోత్రం, ఏం పొందాడంటే నమ్మి బాప్తిస్మము పొందాడు. బైబిల్లో రాయబడిన మాట, క్రీస్తు నందున్నవాడు నూతన సృష్టి. కానీ ఈ నికోదేము యేసు ప్రభువును కలవక ముందు దేని కింద ఉన్నాడు చెప్పండి అర్రా? ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. ఇప్పుడు ధర్మశాస్త్రం కింద ఉంటే ఒక వ్యక్తి నూతన సృష్టిగా మార్చబడతాడా? యేసయ్య కింద ఉంటే నూతన సృష్టిగా మార్చబడతాడా? యేసయ్య కింద ఉంటే. అందుకే యేసయ్య చెప్పాడు, ధర్మశాస్త్రం వలన ఏ మనిషి నీతి మంతుడిగా తీర్చబడుట అసంభవం. కాబట్టి ఈ యొక్క ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను అన్నాడు. ఆ ధర్మశాస్త్రమును ఆయన శరీరం మీద వేసుకొని సిలువలో ఆయన మన కొరకు శిక్షను అనుభవించి తన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం అందరినీ పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు మనము నూతన సృష్టిగా మార్చబడాలి అంటే రక్షణ పొందని వారు ఏం చేయాలండి? నమ్మి బాప్తిస్మము పొందాలి. నమ్మిన వారు, నమ్మి బాప్తిస్మం పొందిన వారు ఇంకేముందలే, నేను పరలోక రాజ్యం వెళ్ళిపోతానని మనం సరిపెట్టుకోకూడదు. అనేక మందికి సత్య సువార్తను ప్రకటించాలి. బైబిల్ చెప్తుంది, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. అయితే మీ స్పందన ఏంటి? ఇప్పుడు నికోదేము నూతన సృష్టిగా మార్చబడ్డాడు, నీటి మూలంగా బాప్తిస్మము పొందాడు, యేసుక్రీస్తును విశ్వసించి నిత్య రాజ్యానికి వారసుడు అయ్యాడు. ఒకవేళ మీలో ఎవరైనా రక్షణ పొందని వారుంటే, అమ్మలారా, నీ ప్రాణం పోక మునిపే, యేసయ్య రాక మునిపే నువ్వేం పొందాలండి? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. అందుకే బైబిల్ చెప్తుంది, క్రీస్తు యేసు నందున్న వాడికి ఏ శిక్షా విధి, ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఒక వ్యక్తి మార్చబడాలి అంటే, ఒక వ్యక్తి సంపూర్ణముగా దేవుని చేతిలోనికి రావాలంటే ఆ వ్యక్తి ఏం చేయాలి? రక్షింపబడాలి. రక్షింపబడడం అంటే పాత జీవితమును విడిచిపెట్టి క్రొత్త జీవితంలోనికి ప్రవేశించాలి. ఒక వ్యక్తి నూతన సృష్టిగా మార్చబడాలి. ఈ నికోదేమును నూతన సృష్టిగా మార్చిన దేవుడు నిన్ను నన్ను కూడా నూతన సృష్టిగా మార్చగలిగిన సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. యూదులు ఏమనుకుంటున్నారంటే మాకు ధర్మశాస్త్రం ఉంది కాబట్టి మేము నూతన సృష్టి. యూదులు ఏమనుకుంటున్నారంటే మాకు సున్నత ఆచారం ఉంది కాబట్టి మేము నూతన సృష్టి. యూదులు ఏమనుకుంటున్నారంటే మాకు ఏదో పెద్ద ఆలయం ఉంది, మేము మందిరానికి వెళ్ళి వస్తున్నాం, మేము నూతన సృష్టిగా మారిపోయాం అనుకుంటున్నాం. కానీ అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు, ఒక వ్యక్తి ధర్మశాస్త్రం వల్ల నీతిమంతుడిగా తీర్చబడుట అసాధ్యము. కాబట్టి ఎవరి నందు ఉండాలండి చెప్పండి అర్రా? క్రీస్తు నందు. దీనికి ఒక ఉదాహరణ చెప్తా. ఐగుప్తు దేశంలో దేవుడు సంహార దూతను ఐగుప్తీయుల మీదకి పంపించినప్పుడు ఇశ్రాయేలీల మీదకి, అమ్మలారా వినండి, మోషే చేత దేవుడు ఏం చెప్పించాడంటే, ఈ యొక్క పస్కా పశువు రక్తమును బాగా వినాలి మీరు, మీ గడప కమ్మెల మీద రాసుకోండి. రక్తము ఎవరి గడప కమ్మెల మీద ఉంటుందో సంహార దూత చెప్పండి అర్రా దాటి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎవరి కింద ఉన్నారు? ఎవరి నందున్నారు? పస్కా పశువుల రక్తము నందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ యొక్క సంహార దూత దాటి వెళ్ళింది వారి నీతి క్రియలను బట్టి కాదు, వారి ప్రార్థనా జీవితాన్ని బట్టి కాదు, ఆ రక్తమును చూచి దేవునికి స్తోత్రం ఆ సంహార దూత దాటి వెళ్ళినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. కానీ ఇశ్రాయేలీలు కొంతమంది ఆ రక్తాన్ని రాసుకోలేదండి. అప్పుడు ఏమైందంటే సంహార దూత వారి ఇంట్లోకి ప్రవేశించి పెద్ద కుమారుణ్ణి చంపింది. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, రామాలో అంగలార్పు వినబడింది. ఎంతగానో ఏడ్చారు. దేవుని బిడ్డలారా, మనం ఎంతగా దేవుని మందిరానికి వస్తున్న, పాటలు పాడుతున్న, ప్రసంగాలు చెప్తున్న, నాతో సహా నూతన సృష్టిగా మార్చబడని స్థితిలో నువ్వు ఉంటే, ఆనాడు సంహార దూత పస్కా పశువు రక్తము లేని వారి ఇంట్లోనికి ప్రవేశించి వారిని అందరినీ సంహరించినట్లుగా మన మీదకి రెండవ మరణం ఈ లోకంలో బాగానే ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తుని విశ్వసించకుండా ఈ లోకాన్ని నువ్వు విడిచిపెడితే తర్వాత ఏం జరుగుతుంది? నువ్వు చూసి వచ్చావా, నువ్వు వెళ్ళొచ్చావా అని చాలా మంది అంటున్నారు. నేను ఇందాక చెప్పాను, గాంధీ గారు మనకు స్వతంత్రం తెచ్చాడు. చూసావా గాంధీ గారిని? చెప్పండి అలా, చూసావా? చూడాల. పెద్దలు చెప్పారు, నమ్మాం, చాక్లెట్లు తిన్నాం, ఆగస్టు పదిహేనుకి జెండా పెట్టుకున్నాం. ఈ స్వతంత్రాన్ని మనము అనుభవిస్తున్నాం. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు తెచ్చిన స్వాతంత్రాన్ని కూడా మనము అనుభవించాం. కాబట్టి నూతన సృష్టిగా మార్చబడాలంటే ఒకటే మార్గం, నువ్వు ఎవరిని నందుండాలి? క్రీస్తు నందు, ఇన్ క్రైస్ట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఇప్పుడు నోవాహు తాత గురించి కూడా మనం ఆలోచన చేద్దాం. నలభై రాత్రులు నలభై పగళ్ళు వర్షం పడబోతుంది, మీరు నమ్మండి, ఈ వాడ ఎక్కండి అని నూట ఇరవై సంవత్సరాలు బోధించాడు. ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై సంవత్సరాలు కట్టాడు వాడ. తన యొక్క ముగ్గురు కుమారులు, ముగ్గురు ముగ్గురు కోడళ్ళు, భార్యతో కలిసి ఒక పెద్ద వాడ కట్టాడు. ఎవరండి? నోవా. జల ప్రళయం రానే వచ్చింది, వీళ్ళందరూ వాడలోనికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీరు రక్షణ పొందింది ఎవరిని బట్టి? వాడను బట్టి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు మనము కూడా రెండవ మరణంలో నుంచి, అగ్నిగుండం నుంచి తప్పించుకోవాలంటే యేసు క్రీస్తు అనబడిన వాడలోనికి మనము వచ్చుదుము గాక. మనము మాత్రమే కాదు, మన ప్రాంతములను నడిపించుదుము గాక, మన యొక్క గ్రామములను నడిపించుదుము గాక. ఇదేదో బ్రతుకు తెరువు కోసం చెప్పేది కాదండి. క్రీస్తు సువార్త నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి చెప్పే సువార్త. దేవునికి స్తోత్రం. ఒకవేళ నేను ఉద్యోగం చేసింటే ఈ పాటికి నా శాలరీ నెలకు లక్ష రూపాయలు. నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్. దేవునికి స్తోత్రం. నా భార్య బీ ఫార్మసీ చదివి నా ఒక యాభై వేలు వేసుకున్న మాకు నెలకి ఎంత వచ్చేది? లక్షన్నర. ఎందుకు వచ్చాం? బ్రతకడానికి వచ్చామా? కాదు బిడ్డలారా, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షించు మనకు దేవుని శక్తి.